తాళ్లరేవు మండలం జి వేమవరం గుమ్మల్లపేట కాలనీలో డ్రైనేజీలు అస్తవ్యస్తంగా ఉన్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. డ్రైనేజీలు వ్యర్థ పదార్థాలతో నిండి బయటికి వెళ్లే పరిస్థితి లేకపోవడం వల్ల అనేక రకాలైన దోమలు, పురుగులతో కలుషితమైన డ్రైనేజీలు. ఈ డ్రైనేజీల వలన ప్రజలు అనేక రోగాల బారిన పడే అవకాశం ఉందని వెంటనే పంచాయతీ అధికారులు స్పందించి డ్రైనేజీలు శుభ్రం చేయించి ప్రజల ఆరోగ్యాలను కాపాడాలని YNC MEDIA వేదికగా ప్రభుత్వాన్ని కోరారు. మరింత సమాచారం మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
ఇక్కడ చూసినట్లయితే జి యావరం పంచాయతీ గుమ్మల్లపేటలో డ్రైనేజీ విషయం వచ్చి చాలా అధ్వాన విధంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ సంబంధించి పంచాయతీ వర్కర్స్ మినిమం వారం ఒకసారి మాత్రమే వస్తారు. కానీ ఇక్కడ చూసినట్లయితే ఒకసారి వస్తారు, ఇదంతా కూడా చాలా దారుణంగా ఉంది. ఈ వాటర్ ఎక్కడికి వెళ్ళిపోవాలో తెలియక ఒక దిక్కున ఇంకిపోయి ఇది నిండా కూడా మొత్తం కూడా దోమలు పడేసి అనేక రకాలైన దోమలు పట్ట పగల కూడా వేస్తున్నారు. నైట్ ఇంకా ఎంత దారుణం కూడా చూడు. ఇక్కడ మాత్రం చిన్న చిన్న పిల్లలు, గ్రామంలో మాత్రం చిన్న చిన్న పిల్లలు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ దోమలు కుట్టడం వల్ల అనేక రోగాలు బారిన పడే అవకాశం కూడా చాలా ఉన్నాయి. కాబట్టి పంచాయతీ వాళ్ళు వెంటనే వచ్చి దీన్ని స్పందించి ఇదంతా కూడా ఇలా నీరు ఇంకిపోకుండా చూస్తారని ఇక్కడ ప్రజలు అనేక తమ ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. టాటా ఎదురు ఉంచేసి ఇంకా ఎదురు చూసినట్లయితే సముద్రం ఉంచేసి టాటా ఇక్కడ నుంచి ఇద్దరు ముగ్గురు మాత్రమే నౌకర్స్ లోపల రావడం, జస్ట్ ఇంట్లో ఉన్న చెత్తను మాత్రమే పట్టుకుని వెళ్ళడం.
ఉం. ఉం.
ఆ డ్రైనేజీ కాళ్ళు అడిగితే మాత్రం మాకు ఏదైనా సంబంధం లేదని చెప్పేసి వెళ్ళిపోవడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్పడం జరుగుతుంది. అయితే ఆ గ్రామస్తులను అడిగి దాని యొక్క వివరాలు, మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, మీ పేరు?
కారు హెత్తుకోబండి, కారు హెత్తుకోబండి.
ఇక్కడ డ్రైనేజీకి సంబంధించిన సమస్య కోసం ఒకసారి చెప్పండి.
సమస్య ఏముందండి, మొత్తం ఇలాగ ఉండిపోతుంది తప్ప ఎవడో పట్టించుకోవట్లేదండి. ఇంకా అలా తాట వెళ్ళిపోతుందండి, ఇలా రావట్లేదండి ఎవరు.
ఆ, ఆ పైన
పంచాయతీ వాళ్ళు ఎన్ని రోజులకు వస్తారు ఇక్కడికి?
వస్తే రెండు మూడు రోజులు వస్తానండి, అక్కడ సబ్జెక్ట్ అలాగ వెళ్ళిపోతుంది తప్ప ఇలా రావట్లేదండి.
అయితే కనీసం ఈ సైడ్ కాలంలో ఉన్న చెత్తను తీసి బయట వేయడం లేదా?
అసలు తీతలేదండి, అసలు తీతలేదండి.
లేదు.
మరి ఇక్కడ వర్షం వచ్చినప్పుడు ఎలా ఉంటుందని పరిస్థితి?
ఆ ఎవరికో పయ్యలు మునుగుకుంటూ పోవడం
వసతి అంటే పై వెళ్ళిపోతుందండి, ఇలాగా ఇలా పై వెళ్ళిపోతుందండి, రోడ్డు మీద వెళ్ళిపోతుంది. రోడ్డు మీద అన్నా కూడా ఇబ్బంది అవుతుందండి మాకు.
అయితే ఇలాగే నాలుగు పంపులు తీస్తున్నారు రౌండ్లోని పండ్లు.
అది ఇది వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా ఏం పట్టినట్టు తీసుకోవడం తప్ప ఎవరు తీతలేదండి.
మరిన్ని వివరాలు మరి అతను అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు?
మహేష్, కొండల మహేష్. ఇప్పుడు ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఈ డ్రైనేజీ ఇలాగా మన వాళ్ళు శుభ్రం చేయకపోవడం, ఈ పంచాయతీ నుంచి రావడం, ట్రాక్టర్లు రావడం ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఈ డ్రైనేజీలు అయితే శుభ్రం చేస్తలేదు, మాకు ఒక నీట్నెస్గా పెడతలేదు. దీన్ని అనేక వ్యాధుల కింద మాకు పిల్లలకేంటి ఎవరికైనా ఇబ్బందిపరంగా ఉంది, మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ డ్రైనేజీలు వచ్చి ఏ రోజుకి ఆ రోజు శుభ్రం చేసేలా ఉంటే మేము ఈ వ్యాధులకి గురవ్వం.
దీన్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలని ఈ పంచాయతీ తరపు నుంచి వస్తున్నారు. కానీ టాటర్లు ఎక్కడో పడేసి ఇక్కడైతే మాకు చాలా సరుకులుగా ఉంది. టాటర్ తిప్పడానికి ఏంటి ఇదండి, ఒక ఆడ మనిషి అక్కడ పట్టుకెళ్ళి వేయడం తప్ప కానీ ఈ టాటర్ లోపలికి వచ్చి ఈ డ్రైనేజీలు ఎలా ఉన్నాయని ఎవరూ మనం గుర్తించలేదు. ఈ గుమ్మలపేటలో అన్ని దిక్కులు ఇలాగే జరుగుతుందా లేదంటే మాకే జరుగుతుందా ఏంటో తెలుస్తలేదు. దీన్ని మీరు స్పందించాలని చాలా మేము కోరుకుంటున్నాం ఇక్కడ ఉన్న ప్రజలు.